హలో అందరికీ, వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు మనం ఉల్లగడ్డ మసాలా ఫ్రై అయితే తయారు చేస్తున్నాం. దానిలోకైతే బాండలు పెట్టుకొని ఆయిలు ఆనియన్స్ అయితే వేసుకొని వాటిని అయితే కొంచెం ఎర్రగా అయితే వేపుకోండి వేపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా కొట్టండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం ఒక ము ఒక చెంచా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి దాన్ని పచ్చివాసన పోయేంత వరకు అయితే దాన్ని అయితే వేంపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం టమోటా ముక్కలు వేస్తున్నాం. సన్నగా తరుక్కున్న టమోటా ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా తయారయ్యేంత వరకు వేంపుకోవాలి మనమైతే. ఇప్పుడు ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఒక నాలుగు సన్నగా తుంచుకొని అవైతే వేస్తున్నాం. ఈ కర్రీ అయితే పూరీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం జీడిపప్పు పేస్ట్ అయితే వేసాము. దీంట్లోకి కొబ్బరి జీడిపప్పు పేస్టు అవి వేసుకొని కొంచెం ధనియాలు ఆ పేస్ట్ అయితే వేసాము. ఒక కారం అయితే టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాము. వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు వేంపు వేయించుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకొని వీటిని కూడా మనం వేంపుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే ఎగిపోవచ్చింది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాము. మా ఇంట్లో అందరికి ఎంతో ఇష్టమైన ఈ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనం ఉల్లగడ్డలు అయితే ఉడికించుకొని తొక్కు తీసుకొని కోసుకొని దీంట్లో వేసుకున్నాము. చూసారు కదా, ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోవచ్చింది. దీంట్లో మేము కొంచెం పచ్చి బఠానీలు కూడా వేసాము. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాము, ఎక్కువ వేయలేదు. ఇది కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చే వరకు అయితే కలుపుతూ ఉండాలి. పది నిమిషాలు అలా వదిలేయాలి దీన్ని కాసేపు. ఇప్పుడు దీంట్లో మేము పచ్చ బట పచ్చి బఠానీలు అయితే వేసుకున్నాము. ఇవే అండి, ఫ్రోజన్లో ఉంటాయి కదా అవి కొద్దిగా అయితే వేసాము. చాలా టేస్టీగా ఉంటుంది అవి వేస్తే. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కర్రీ అయితే సూపర్గా కుదిరింది మాకైతే. దాంట్లో అయితే కొంచెం పెరుగు అయితే వేసాము గ్రేవీ కోసం. మీరు కూడా గ్రేవీ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇటువంటి మా ఛా మా వీడియోస్ ఎన్నో మీకు వస్తుంటాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కల్కి మూవీ ఎంతమంది చూసారో నాకు కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఉల్లగడ్డ మసాలా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Bye friends.